నమస్కారం. దసరా శరన్నవరాత్ర ప్రత్యేక మణిహారం నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. వివిధ క్షేత్రాల్లో వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించి తరించండి. ఇంద్రకీలాద్రివాసిని విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవిగా దర్శనమిచ్చింది. లక్ష్మీ సరస్వతులు చామరాలతో సేవిస్తుండగా పరమేశ్వరుణ్ణి ఆసనంగా చేసుకుని శ్రీ లలితాదేవి అమ్మవారు భక్తులను అనుగ్రహించింది. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. వరంగల్ భద్రకాళి క్షేత్రంలో అమ్మవారు శ్రీ భువనేశ్వరి అలంకారంలో భక్తులను అనుగ్రహించింది. శ్రీ భువనేశ్వరి అలంకారంలో కొలువైన అమ్మవారిని భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి దర్శించుకున్నారు. శ్రీ కనక మహాలక్ష్మి క్షేత్రంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆరో రోజున అమ్మవారు సంతానలక్ష్మిగా దర్శనమిచ్చింది. అమ్మవారిని లక్ష కలువలతో అర్చించారు. అమ్మవారి దర్శనానికి వేకువజాము నుంచే భక్తులు బార్లు తీరారు.
భీమవరం శ్రీ మావుళ్ళమ్మ తల్లి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆరో రోజున అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా దీవించింది. శ్రీ మావుళ్ళమ్మకు భక్తులు పూజలు చేశారు. అర్చకులు ప్రత్యేక కుంకుమార్చనలు, విశేష హోమాలు నిర్వహించారు. బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నవరాత్రుల ఆరో రోజున చదువుల తల్లి కాత్యాయని అలంకారంలో అనుగ్రహించింది. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. వేములవాడ రాజన్న ఆలయంలో నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారు స్కందమాత అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజలు నిర్వహించారు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి వార్లను నంది గరుడ వాహనాలపై కొలువుదీర్చి ఊరేగింపు నిర్వహించారు. కాళేశ్వరంలో శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ శుభానంద సరస్వతి అమ్మవార్లు శ్రీ లలితా మహాత్రిపుర సుందరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు అమ్మవార్లకు గణపతి, నవగ్రహ, రుద్ర, పంచసూక్త హోమము, రాజాశ్యామలార్చన, లలితార్చన, మూలమంత్ర చండీ హోమము నిర్వహించారు. ధర్మపురి క్షేత్రంలోని అనుబంధ ఆలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్ర ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు కాత్యాయని అలంకారంలో దర్శనమిచ్చింది. కాత్యాయని అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి కుంకుమార్చనలు, చండీయాగము నిర్వహించారు. ఏడుపాయలలోని శ్రీ వనదుర్గామాత ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ స్కందమాతగా అనుగ్రహించింది అమ్మవారు. వరదల నేపథ్యంలో రాజగోపురం వద్ద అమ్మవారికి మహిళలు కుంకుమ పూజలు నిర్వహించారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి హారతినిచ్చారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ ఆలయంలో శరన్నవరాత్ర వేడుకలు జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. మహాలక్ష్మి అలంకారంలో కనువిందు చేసిన అమ్మవారికి భక్తులు విశేష పూజాదికాలు నిర్వహించారు. అష్టాదశ శక్తిపీఠం అలంపురం జోగుళాంబ అమ్మవారి క్షేత్రంలో శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు కాత్యాయని అలంకారంలో కటాక్షించింది. అంతకుముందు రోజున అమ్మవారు స్కందమాత అలంకారంలో అనుగ్రహించింది.
అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారు తోటోత్సవంలో మోహినీదేవిగా దర్శనమిచ్చింది. పట్టువస్త్రాలు, పుష్పాభరణాలతో దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన కోలాటం ఆకట్టుకుంది. చీమకుర్తి శ్రీ హరిహర క్షేత్రంలో శ్రీదేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 108 కేజీల కుంకుమతో అమ్మవారికి అభిషేకం చేసి శ్రీచక్రార్చన నిర్వహించారు. అనంతరం అమ్మవారు శ్రీ కాత్యాయని అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చింది. మహిళలు సామూహిక శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం నిర్వహించారు.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో దసరా శరన్నవరాత్రులు కన్నుల పండుగ జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ శైలపుత్రిదేవి అలంకారంలో దర్శనమిచ్చింది. అమ్మవారికి సింహవాహన సేవ జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో దేవీ శరన్నవరాత్రులు నేత్రపర్వంగా సాగుతున్నాయి. ఆలయాల్లో అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించారు. దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. జగన్మాత దర్శనం కోసం భక్తులు బార్లు తీరారు. మహానంది క్షేత్రంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ కామేశ్వరి అమ్మవారు శ్రీ లలితాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. అలంకార మండపంలోని ఉత్సవమూర్తి నందివాహనంపై స్కందమాత అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చింది. ఆలయ ప్రాంగణంలో భక్తులు సహస్ర దీపాలంకరణ చేశారు.
ఏలూరు జిల్లా నూజివీడులో శ్రీ గంగానమ్మ ఆలయంలో శరన్నవరాత్ర వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సుందరమ్మ తల్లి, గంగానమ్మ తల్లి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చింది. దశాబ్ద కాలంగా దసరా నవరాత్రులు ఇక్కడ నిర్వహించడం విశేషం. హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబికా ఆలయంలో శ్రీ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులను అనుగ్రహించింది. శ్రీ లలితా త్రిపుర సుందరి అలంకరణలో కొలువైన అమ్మవారిని దర్శించుకుంటే సకలైశ్వర్యం, మంగళం, శక్తి, అభీష్ట ఫలాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివారికి కల్పవృక్ష వాహన సేవ నిర్వహించారు. చర్నాకోల్ చేతబట్టి రాజమన్నార్ రూపధారిగా దేవదేవుడు దర్శనమిచ్చారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ సేవనాడు స్వామివారికి అలంకరించేందుకు హిందూ ధర్మార్థ సమితి చెన్నై నుంచి 9 గొడుగులు, 2 పెరుమాళ్ల నామాలను ఊరేగింపుగా తిరుమలకు తీసుకొచ్చింది. సమితి ట్రస్ట్ ఆర్ఆర్ గోపాల్ ఆధ్వర్యంలో తిరుమలకు చేరుకున్న గొడుగులకు తితిదే అధికారులు ఘనంగా స్వాగతం పలికారు.
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం చుండువారిపల్లెలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించి తరించారు. జోగులాంబ గద్వాల జిల్లా రాజవీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు ధనలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా శ్రీ వాసవి మాతను 5,55,00,000 రూపాయల కరెన్సీ నోట్లతో అలంకరించారు. ప్రకాశం జిల్లా దర్శి కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా ఓ భక్తుడు 75 లక్షల రూపాయల కరెన్సీ దండలతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. మహాలక్ష్మీదేవి రూపంలో కొలువుదీరిన అమ్మవారిని భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ధనలక్ష్మి రూపంలో భక్తులకు దర్శనమిచ్చింది. ఆలయ కమిటీ సభ్యులు 1,25,00,000 రూపాయల కరెన్సీ నోట్లతో అమ్మవారిని అలంకరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. అమ్మవారిని 1,35,00,000 రూపాయలతో అలంకరించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజలు నిర్వహించారు. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం జే కేసారంలో నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. శ్రీ భవానీమాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి మండపాన్ని 16 లక్షల రూపాయల నోట్లతో అలంకరించారు. ఇది ఈనాటి శరన్నవరాత్ర వైభవం కార్యక్రమం. రేపటి నవరాత్ర వైభవంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.